Chinese smart phone company Valentine's Day sale 2024లో Narzo series ఫోన్లపై భారీ ఆఫర్లను ప్రకటించింది. Narzo 60 Pro series 5G, Real Narzo 60X 5G, Realme Narzo N55 మోడళ్లపై భారీ తగ్గింపు ధరలు ఉన్నాయి. ఈ ప్రత్యేక సేల్ ఫిబ్రవరి 6వ తేదీ నుండి ప్రారంభమైంది. ఫిబ్రవరి 12 వరకు కొనసాగుతుంది. ఈ కామర్స్ ప్లాట్ఫామ్ అమెజాన్తో పాటు realme అధికారిక వెబ్సైట్లో పొందొచ్చు. కొనుగోలుదారులు Realme Narzo 60 Pro 5G smart phone 8 GB RAM, 128 GB storage, 12 GB RAM, 1 TB storage వేరియంట్లపై 2000 కూపన్ను పొందవచ్చు. అలాగే Realme Narzo 60 Pro variant 12 GB RAM, 128 GB వేరియంట్పై 4000 కూపన్ను పొందవచ్చు. అదేవిధంగా Realme Narzo N53 4 GB RAM, 64 GB storage వేరియంట్పై 1500 discount పొందవచ్చు. ఇదే ఫోన్ 8 GB RAM, 128 GB వేరియంట్పై 2500 తగ్గింపును పొందవచ్చు.